Chandrababu నాయుడు గారు ఇక దేశ రాజకీయాల్లోకి వెళ్ళిపోబోతున్నారా త్వరలో? ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నారా Lokesh గారికి పార్టీని అప్పచెప్పాలని, ఆయన డిప్యూటీ సీఎం చేయాలని, లేదా సీఎం చేయాలని ఈ ప్రచారం నడుస్తుంది. అంతకుముందు కూడా కొద్ది రోజుల క్రితం నేను కూడా ఒక వీడియో చేశాను, చూడొచ్చు కావాలనుకుంటే. అందులో అప్పుడు వచ్చిన సమాచారం ప్రకారం Chandrababu నాయుడు గారు దేశ రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు, ఎన్డీఏలో ఒక కీలక పదవి ఇవ్వబోతున్నారు. ఇంతకుముందు ఆయన ఎలాగైతే ఎన్డీఏలో కన్వీనర్గా పనిచేశారు కాబట్టి ఒకప్పుడు Chandrababu నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నారు. అది కూడా భారీ సీట్లతో గెలుపొందిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన పార్టీని నారా Lokesh కప్ చెప్పి ఆయన ఎన్డీఏలో జాతీయ స్థాయిలో ఒక కీలక పదవి దక్కించుకోబోతున్నారు. అయితే ఎప్పటి నుంచో అక్కడ నిలవాలి, గెలవాలి అనుకుంటున్న భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఈసారి గనక గెలిస్తే ఖచ్చితంగా అది Chandrababu గారి ఎఫెక్ట్ కూడా ఉంది. ఎందుకంటే ఢిల్లీలో తెలుగు వారు ఎక్కువే ఉంటారు. ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు అక్కడ ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఒకవేళ ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చేసినా, లేదంటే ఈయన ప్రచారం చేసిన అన్ని చోట్ల కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిచినా ఖచ్చితంగా ఈసారి జాతీయ స్థాయిలో Chandrababu నాయుడు గారికి ఒక పదవి అయితే దక్కే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతుంది. మరి నిజంగా ఆయన జాతీయ రాజకీయాల్లోకి వెళ్తారా, జాతీయ రాజకీయాల్లో ఉండి చక్రం తిప్పుతారా ఏంటనే చూడాలి.